దేవిరా లేడీస్. మేము లాస్ట్ 5 ఇయర్స్ నుండి ఈ స్కూల్లో మా పిల్లల్ని జాయిన్ చేసాము. కరోనా ముందు నుండి జాయిన్ చేసిన తర్వాత కరోనా అయిపోయిన నెక్స్ట్ ఇయర్లో 20%, 50% ఫీ పెంచారు. ఎందుకు పెంచారు అని అడిగినప్పుడు కరోనా వల్ల మేము అప్పుడు పెంచలేదు, అందుకే పెంచామని అప్పటికప్పుడు 20,000 ఉన్నది 50,000 చేశారు అప్పటికప్పుడు కరోనా అయిపోయిన వెంటనే. తర్వాత ఇప్పుడు అది కరోనా అయిపోయి జస్ట్ 1 ఇయర్ అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు 50% వరకు పెంచారు, 30 to 50% వరకు ఫీజు పెంచారు. ఏమన్నా అడిగితే ప్రిన్సిపాల్ మేడంకి మేము రెస్పాండ్ అయ్యి మేము వెళ్ళి పేరెంట్స్ అందరం అడుగుతుంటే టీసీ ఇస్తాము, తీసుకొని వెళ్ళిపోండి, మాకు అవసరం లేదు, మీ పిల్లలతోటి మీ పేరెంట్స్ తోటి మాకు అవసరం లేదని డైరెక్ట్గా చెప్పేస్తున్నారు వాళ్ళు. మేనేజ్మెంట్ రాదు, ప్రిన్సిపాల్ మేడం రెస్పాండ్ అవ్వదు. వాళ్ళు ఎలా అంటే అందరూ మాకు అవసరం లేదు పేరెంట్స్ అనేది చాలా చిన్న చులకనగా చూస్తున్నారు వాళ్ళంతా. ఎందుకు ఫీజు హైక్ చేశారని మేము అడిగితే ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటారు. మా పిల్లలు అక్కడ కోచింగ్ తీసుకుంటలేరు, దానికి మేము ఎక్స్ట్రా పే చేసి మళ్ళీ బయట సపరేట్గా కోచింగ్ పే చేసి మేము సపరేట్గా కోచింగ్ ఇప్పించుకుంటున్నాం మా పిల్లలకు ఆల్రెడీ. దానికి మంత్లీ 5,000 వరకు పే చేస్తున్నాం. ఎక్విప్మెంట్ 15,000 20,000 అవుతుంది. అది ఎక్స్ట్రా. మళ్ళీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ 3 కోట్లు ఖర్చు పెట్టారంట, అది మాకు బర్డన్ అవుతుంది, అందుకే పేరెంట్స్ మీద వేస్తున్నాము మేము 3 కోట్లది అని వాళ్ళు చెప్తున్నారు. లక్ష లక్షలు మాకు మళ్ళీ డొనేషన్స్ తీసుకుంటున్నారు, ఫీజు తీసుకుంటున్నారు, ఎక్స్ట్రా ఛార్జెస్ తీసుకుంటున్నారు, ప్రతి దానికి ఎక్స్ట్రా ఛార్జెస్ తీసుకుంటున్నారు. ప్రతి ఈవెంట్కి ప్రతి చిన్న ప్రోగ్రామ్ అయినా మాకు 10,000 వరకు ఖర్చు అవుతుంది. ప్రతి దానికి ఈ డ్రెస్ అంటారు, అది అంటారు, what ever వాళ్ళు అనుకున్నది మాకు సబ్మిట్ చేయాలంటారు. అందులో ఇన్ఫ్రాస్ట్రక్చర్కి మాకు ఏం సంబంధం అండి? మాకు ఎట్లాంటి ఇంటిమేషన్ ఇలా ఆల్రెడీ మేము ఫస్ట్ డొనేషన్ పే చేసాము, ఫీజులు కడుతున్నాము, మాకు 5 to 10% పెంచుతా అన్నారు. అంతకు మించి మేము ఎందుకు పే చేయాలి? ఫ్రీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మమ్మల్ని అడిగి చేయలేదు. 3 కోట్లు ఎవరి కోసం ఇన్వెస్ట్మెంట్ చేశారు? అది మా పిల్లలతో వస్తుందా?
అది మళ్ళీ గ్రౌండ్ రెంట్కి ఇస్తున్నారు.
గ్రౌండ్ మళ్ళీ Evening hours లో మాకు Ground నెలకు 10 లక్షలకి రెంట్కి ఇస్తున్నారు.
Every Sunday. Every Sunday.
బయట వాళ్ళు వచ్చి వాళ్ళందరూ ఆడుకుని వెళ్ళిపోతారు, వాళ్ళు పే చేస్తున్నారు.